హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. భువన బలరాంతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మావయ్య భానుమతి మూడు రోజుల్లో నిరూపిస్తానన్నది నిరూపించలేదని బాధపడుతున్నట్టుకున్నావు అంటది. వెంటనే భువన అంటే భువన వాళ్ళ అమ్మమ్మ అంటది, బామ్మ ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు నీళ్లు పోసుకున్న పిల్లను బాధపడితే అది ఆరోగ్యం కాదు అనేసి అంటూ ఉంటుంది బలరాం వాళ్ళ అమ్మ బామ్మ. ఈ లోపు స్వాతి అంటది, భానమ్మ ఇంట్లో లేదమ్మా అంటది. ఎక్కడికి వెళ్ళింది స్వాతి అని శారద అడుగుతుంది. అంటే పెళ్ళి ఇంకా నాలుగు గంటలు ఉంది కదా, నేను నా పనులు చూసుకుని వస్తానని వెళ్ళిందమ్మా అని అంటే, అప్పుడు వెంటనే శక్తి హేళనగా మాట్లాడుతూ ఉంటుంది, ఇంకా నాలుగు గంటల్లో పెళ్లి పెట్టుకుని ఏం చేస్తుంది, ఏ ఆధారాలు సంపాదిస్తాయి, ఏవైనా ఆకాశంలో ఊడపడతాయా ఆధారాలు అని చెప్పి చాలా హేళనగా కామెంట్ చేస్తూ ఉంటుంది శక్తి. అప్పుడు బలరాం అంటాడు, తప్పమ్మా ఒక ఆడపిల్లని అలా కామెంట్లు చేయకూడదు అని చెప్పి అంటాడు. ఈలోపు శాంభవి అంటది, ఏమో ఒకవేళ ఈ పెళ్లి చూడలేక ఎక్కడైనా చచ్చిపోదామని వెళ్ళి వెళ్ళిందేమో, ఈ పాటి చచ్చిపోయే ఉంటుంది అనేమో శాంభవి మాట్లాడుతుంది. అప్పుడు వెంటనే బలరాం గట్టిగా అరుస్తాడు, శాంభవి ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురు పెళ్లి కోసం ఇంకో కూతురు ఇంకొక ఆడపిల్ల ప్రాణాలు పోతాయని ఎంత ఈజీగా అంటున్నావు, అసలు నీకు ప్రాణాల విలువ తెలుసా అని చెప్పేసి కేకలేస్తాడు. అప్పుడు వెంటనే ఏంటి ఏంటి గొడవ, గొడవద్దు, గుట్టుకు చప్పుడు లేకుండా పెళ్లి జరిపించేయండి ఇంట్లోని, అంతేకాని ఏంటి అల్లరి అని చెప్పి బలరాం వాళ్ళ అమ్మ కట్ చేస్తుంది. అక్కడికి కట్ చేస్తే పంతులు గారు వస్తారు. పంతులు గారిని ఏమండి పెళ్లి జరగటానికి ఇప్పుడు ఈ పెళ్లి ముహూర్తం ఆగిందనుకో మళ్ళీ ఎప్పుడు ముహూర్తాలు ఉంటాయని శక్తి అంటది. ఈ పెళ్లి ముహూర్తం దాటితే మళ్ళీ కార్తీక మాసం వరకు ముహూర్తాలు లేవమ్మా అని అంటాడు పంతులు గారు. ఈ లోపు లేదు ఇప్పుడే జరగాలి మా నా కూతురు పెళ్ళని శాంభవి పట్టుబడుతుంది. సరే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తయారు చేసుకురండి అని పంతులు గారు అని అంటారు. కట్ చేస్తే భానుమతి ఏంటి ఈ పెద్దింటి వాళ్ళు అని అంటారు, అన్నీ తప్పుడు పనులే చేస్తారు అని ఆ జరిగిన గొడవలన్నీ గుర్తు చేసుకుంటూ నడుస్తూ ఉంటుంది. అంటే తను నీళ్లు పోసుకోవటం, డాక్టర్ రావడం, ఈ లోపేమో పార్థుని తను అసహించుకోవటం, పార్థు పార్థు అలాగే భువన ఒకే మంచం మీద ఉంటే ఇవన్నీ గుర్తు చేసుకుని పెద్దింటి వాళ్ళు అన్నీ కూడా తప్పుడు పనులే కుట్రలు ఎక్కువ చేస్తారు అని అనుకుని వస్తూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడ ఒక ఆవిడ బ్యాగ్ పట్టుకుని వెళ్తూ ఉంటే ఒకడు బండి మీద వచ్చి ఆవిడ గుద్దేస్తాడు. ఈ లోపేమో రక్తం వచ్చేస్తుంటుంది. అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది భానుమతి. ఈ లోపేమో అక్కడేమో రక్తం ఎక్కువ పోయింది, బ్లడ్ ఇవ్వాలి, ఎక్కడైనా బ్లడ్ బ్యాంక్లో బుక్ చేయండి అమ్మంటే లేదు ఓ పాజిటివ్ నా బ్లడ్ కూడా సెట్ అవుతుందని తన బ్లడ్ ఇచ్చి ఆ రో రోడ్ యాక్సిడెంట్ అయిన ఆవిడ బతికిస్తుంది బతికిస్తుంది. ఈ లోపు వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేయండి ఆవిడ ఫోన్ ద్వారా అని చెప్పి డాక్టర్ గారు అంటారు. అమ్మ ఈ రోజుల్లో యాక్సిడెంట్ అవుతే అలా చూసి వెళ్ళిపోయిన వాళ్ళే, కానీ నువ్వు యాక్సిడెంట్ అయిన ఆవిడ్ని తీసుకొచ్చి అది కాకుండా నీ రక్తం ఇచ్చి ఆవిడని కాపాడావమ్మా, నీకు ఈ మేలు నీకు ఎప్పుడోకప్పుడు మంచి చేస్తాడమ్మా భగవంతుడు అని అంటారు డాక్టర్ గారు. ఈలోపు ఇక్కడ ఆ బాధపడుతూ ఉండి ఆలోచిస్తూ ఉంటాడు పార్థు. ఈలోపు భువన వచ్చి ఏంటి బావా ఆలోచిస్తున్నావు, కాసేపు అయిపోతే మన ఇద్దరికి పెళ్ళి అని చెప్తుంది.
భువన ఏంటి భానుమతి నిరూపిస్తుందని అనుకున్నావా? అయినా నువ్వు నన్ను తాగేసిన మొ నన్ను మత్తులో నన్ను లొంగ తీసుకున్నావు. ఏంటి మత్తు అంటున్నావేంటి? ఏంటి మత్తు ఏంటి? ఆ భానుమతి ఆ భాను అన్నట్టు నువ్వేమైనా కేక్లో మత్తు కలిపావంటే అబ్బబ్బే ఏమీ లేదు, నా అందం చూసి నీకు మత్తు వచ్చింది అని అంటున్నాను. నువ్వేమి పైనుంచి దిగి వచ్చిన స్వర్గం నుంచి దిగి వచ్చిన భామవు కాదు నిన్ను చూసి నాకు మతిపోవడానికి అని చెప్పేసి, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నిన్ను నేను నిన్ను అసలు నువ్వు నా మరదలవైనా నేను ఎప్పుడు నిన్ను నా దృష్టితోటే చూడలేదు అనేసి చెప్తా ఉంటాడు. సరే ఇంకెందుకు ఈ గొడవలన్నీ, రేపు పెళ్ళి అయిన తర్వాత మన ఫ్యూచర్ గురించి ఆలోచించు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు ఏంటి బో ఏంటి భాను నన్ను నిరూపిస్తాను, నువ్వు తప్పు చేయలేదు అని నిరూపిస్తాను నన్ను, కానీ నీకు నువ్వే నిరూపించుకోలేక బయటికి వెళ్ళిపోయావు, నువ్వు ఆడపిల్లవి, ఎక్కడున్నా కూడా నువ్వు క్షేమంగా ఉండాలి భానుమతి అని అంటాడు అనుకుంటాడు మనసులో పార్థు. కట్ చేస్తే పెళ్లిపీటల మీద ఇద్దరు కూర్చుంటారు. ఈ లోపేమో భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళి భానుమతి ఇంట్లో కనిపించట్లేదంట, నేను భానుమతిని ఎతుకుతానయ్యా, పెళ్ళి ఆపు చేసే నువ్వేదో కాళ్ళు పట్టుకుని బలరాం గారు కాళ్ళు పట్టుకుని అని చెప్పి పాపం అక్కడికి భానుమతి వాళ్ళ నాన్నే పంపించి భానుమతి వాళ్ళ అమ్మ భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళు వెతుకుతూ ఉంటారు భానుమతిని. ఈ లోపేమో దండం పెట్టుకుంటూ ఉంటాడు, ఈ పెళ్ళి ఆగిపోయేటట్టు చూడు భగవంతుడా అని చెప్పి భానుమతి వాళ్ళ నాన్న. ఈ లోపు వీళ్ళిద్దరు పెళ్లిపీటల మీద కూర్చుంటారు. సూరి తీసుకొచ్చి కూర్చోబెడతాడు. సూరి తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు నేనే కూర్చోబెడుతున్నాను, నా చేతులతో చేస్తున్నాను, కానీ ఈ పెళ్ళి ఆగిపోవాలి, ఆ భానమ్మ జీవితం బాగుండాలి అని అనుకుంటుంటాడు. ఈ లోపేమో వెర్రి పెళ్ళి అయిపోతుందనే సంతోషంలోని ఓ వెర్రి నవ్వులు నవ్వేస్తూ ఉంటారనమాట. ఓ సంతోషంలో ఉంటారు శక్తి శాంభవి. అప్పుడేమో వాళ్ళ బావ వైపు అలా చూస్తూ ఉంటుంది భువన. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే భువన శక్తి శాంభవి పెళ్ళైపోతుందని సంతోషంలోని బలరాం ఏమో అయ్యో భానుమతి లేకుండా ఇక్కడ పార్థుకి పెళ్లి జరిగిపోతుంది అనేమో బాధలో ఉంటారు బలరాము శారద. ఈలోపు హాస్పిటల్లో భానుమతితో అంటాడమ్మా నువ్వు మా అమ్మను బతికించావు, నీకు ఒక విషయం చెప్పాలి అని భువన గురించి చెప్తా ఉంటాడు. అంటే తిన ఫోన్ ఇచ్చుకునే అప్పుడు బలరాం మీద కంప్లైంట్ ఇచ్చింది, అసలు కంప్లైంట్ ఇచ్చింది భువనే అనమాట. ఆ విషయం ఏమో ఆ అబ్బాయి చెప్తా ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.